దేవుడు ఈ ఇరవై ఆరో సంవత్సరాన్ని మరి నీకు నాకు స్వాస్థముగా అనుగ్రహించిన దేవునికి ఎనలేని కోటాను కోట్ల స్తుతులు. దేవుడు మీ జీవితంలో ఈ నూతన సంవత్సరంలో అత్యధికమైన మేలులు చేయాలని ఆశపడుతున్నాడు. ఆశ కలిగిన ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు. ఆయన ఇష్టపడుతున్నాడు నీ జీవితంలో అనేకమైన మేలులు చేయాలి అని. నువ్వు ఆశ కలిగి ఉన్నావా నీ జీవితంలో మేలు జరుగుతుందని? నువ్వు ఆశ కలిగి ఉన్నావా నా జీవితంలో చింత తీరిపోతుందని? నువ్వు ఆశ కలిగి ఉన్నావా నా జీవితంలో గొప్ప అద్భుతాన్ని నేను చూస్తానని? నువ్వు ఆశ కలిగి ఉన్నావా నా జీవితంలో గొప్ప కార్యము ఖచ్చితంగా దేవుడు చేస్తాడు అని? అయితే ఆశ కలిగిన ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు. నువ్వు ఆశ కలిగి ఉండు, నీ ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు. అయితే నమ్మిక ఉంచు, విశ్వాసం ఉంచు, నా జీవితంలో ఏదో ఒక రోజు ఒక గొప్ప కార్యాన్ని నేను చూస్తాను అని. ఇక నా జీవితంలో నేను ఏదీ చూడలేను అని నువ్వు అపనమ్మకం ఉంచితే నీ జీవితంలో నిజంగానే ఏ కార్యము జరగదు. ఆయన మీద నమ్మిక ఉంచు, ఆయన మీద విశ్వాసం ఉంచు. ఖచ్చితంగా నీ జీవితంలో గొప్ప కార్యము ఈ నూతన సంవత్సరంలో దేవుడు నీ పట్ల చెయ్యునుగాక. ఆమేన్.